Day 1 bus యాత్ర సిరీస్లో ఫస్ట్ రోజు అయితే శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయం దగ్గరికి, అలాగే సెకండ్ టెంపుల్ వచ్చేసి మహానంది. ఈ డే 1 ఈ రెండు టెంపుల్ అయితే కవర్ చేస్తాం. దారిలో ఇంకా 2 టెంపుల్స్ ఉంటాయి, అది కూడా మీకు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్, ఎక్కడ ఉంటాయి, ఎక్కడెక్కడ ఆగాలో. ప్రస్తుతానికి మనం శ్రీశైలం వెళ్తుండగా ఘాటీ అయితే ఎక్కుతున్నాం, వీడియో చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం శబరిమల బస్ యాత్ర సిరీస్ డే 1లో ఫస్ట్ టెంపుల్ శ్రీ మల్లికార్జున స్వామి వారి టెంపుల్ అని దర్శనం చేసుకున్నాం. అలాగే సెకండ్ టెంపుల్ మహానంది, అది కూడా వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. డే 1లో వచ్చేసి మనం స్వాములకి ప్రిపేర్ చేసిన ఐటమ్స్ రైస్ తో పాటు 2 కర్రీస్ చేసాం. ఒకటి చిక్కుడుకాయ, అదే విధంగా మిల్లి మేకర్, వంకాయ 2 రకాలు చేయడం జరిగింది. మిగతా వాళ్ళు ఎవరైనా చూస్తే మీకు ఒకటే రకం చేస్తారు. అదే కాకుండా రెండింటితో రసం కూడా చేసాం ఫ్రెండ్స్. అదే కాకుండా పెరుగు, మజ్జిగ, అదే కాకుండా మన వాళ్ళు అందరూ కలిపి మన స్వాములకి 1/2 లీటర్ వాటర్ బాటిల్ రోజుకు 2 ఇవ్వడం జరుగుతుంది మన బస్సు యాత్రలో వచ్చిన వాళ్ళు. అలాగే రోజుకు ఒక హాఫ్ లీటర్ మజ్జిగ బాటిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే మన బస్సుకి రావాలనుకుంటున్నారో కింద నా నెంబర్ అయితే కాంటాక్ట్ నెంబర్ పెడతాను, తప్పకుండా దానికైతే కాల్ చేయండి. వల్ల శ్రీశైలం అయిన తర్వాత మనం మహానదికి వెళ్తూ ఉండగా ఇక్కడ శ్రీశైలంలో ఉన్నటువంటి ఘాటి ఎక్కుతున్నప్పుడు ఆలయ శిఖరం మనకి ఇక్కడ నంది విగ్రహం అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం అక్కడ ఉన్నాం ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది అయిన తర్వాత మనం మహానందికి అయితే వెళ్తాము. అక్కడ పైన ఉన్నటువంటి నందీశ్వరుడు దర్శనమిస్తాడు. నందీశ్వరుడి నుంచి మనం శిఖరం అయితే చూడాల్సి ఉంటుంది. ఆలయ శిఖరం మనకి ఖాళీ లేకపోవడం వల్ల మనం పైకి వెళ్ళడం లేదు. యాత్రలో శ్రీశైలం అయితే కంప్లీట్ చేసిన తర్వాత మహానంది టెంపుల్ అయితే వచ్చాము. మహానంది టెంపుల్ కూడా ఎంత బాగుంది. 1500 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి మహాపుణ్యక్షేత్రం ఇది మహానంది. లోన శివపార్వతుల విగ్రహం అయితే వెలిసి ఉంటుంది. అదే విధంగా గుడి ఆపోజిట్ లో మనకి నందీశ్వరుడు బొమ్మ కూడా ఉంటుంది. ఇది చరిత్ర. టెంపుల్ ఎదురుగా ఉన్నటువంటి మహానందీశ్వరుడి విగ్రహం ఇది.
ఒకవేళ ఈ టెంపుల్కి వచ్చేలా ఉంటే మీరు 9 కల్లా ఉండాలి, ఎందుకంటే 9కి టెంపుల్ క్లోజ్ చేయడం జరుగుతుంది. మినిమం బిఫోర్ మీరు 9 ఉంటే కనుక దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. చాలా మటుకు ఇది ఖాళీగానే ఉంటుంది ఫ్రెండ్స్, మీరు రష్ గానే ఏమనుకోకండి. చూడండి టెంపుల్ కూడా బయట నుంచి చూడడానికి ఎంతో బాగుంది.